ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. చాలామంది తమ రాశి నక్షత్రము తెలియక బయట ఏదైనా జాతకం చూపించుకోవాలంటే అయోమయంలో పడతారు. మరి మీరు కూడా అలాంటి ఇబ్బందులు పడుతున్నారా? అయితే ఈ వీడియోలో మీ అందరికీ కూడా రాశి నక్షత్రం తెలియకపోతే ఏ విధంగా తెలుసుకోవాలి అనే అంశాన్ని మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు చూడండి. ఇలాంటి ఆధ్యాత్మిక ధర్మ సందేహాల నివృత్తి కొరకు నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, అందరూ తెలుసుకుంటారు. మరి మీ రాశి నక్షత్రం మీకే తెలియకుండా ఉందంటే కనుక కామెంట్లో తెలపండి. మరి విషయంలోకి వెళ్ళిపోదాం. VIPRA TV ప్రేక్షకులందరికీ స్వాగతం. ఈనాటి అంశంలో భాగంగా మీ రాశి నక్షత్రం ఏదో మీకే తెలియదా? అయితే ఈ యొక్క వీడియోతో మీ అందరికీ కూడా మీ రాశి నక్షత్రం ఎలా తెలుసుకోవాలి అనే అంశాన్ని క్లుప్తంగా చెప్తా. ప్రప్రథమంగా మనకు పన్నెండు రాశులు ఉంటాయి. ఈ పన్నెండు రాశుల్లో మీ రాశి ఏది అని తెలుసుకోవడంలో ముందుగా పన్నెండు ద్వాదశ రాశుల్లో మేషరాశి ముందుది. కావున ఈ మేషరాశి వారికి మీ యొక్క జాతకము, మీ బర్త్ డీటెయిల్స్ కానీ, పుట్టిన ప్లేసు, సమయము ఇవన్నీ తెలియకుండా ఉన్నప్పుడు ఏం చేయాలి? మీ పేరును బట్టి రాశి నక్షత్రము నిర్ణయిస్తారు. కావున ఈ మేషరాశిలోకి షు, షే, షో, లా అనే ఈ పదంతో ఎవరికైతే పేర్లు ఉంటాయో వారికి ఈ మేషరాశి కిందకు వస్తారు. అదేవిధంగా ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. తదుపరి లి, లు, లే, లో ఈ నక్షత్రాల వారు భరణి నక్షత్రం కిందకు వస్తారు. నాలుగు పాదాలు ఉంటాయి. వీరు కూడా మేషరాశి కిందకి వస్తారు. అదేవిధంగా ఆ, ఈ, ఊ, ఏ అనే అక్షరాలు ఎవరికైతే ఆ అక్షరాలతో పేర్లు ఉంటాయో వారికి కృత్తికా నక్షత్రం ఒకటవ పాదము మేషరాశి. అదేవిధంగా ఊ, ఏ అనే అక్షరాలతో ఎవరికైతే పేర్లు ఉంటాయో, ఈ, ఊ, ఏ అనే అక్షరాలతో ఎవరికైతే పేర్లు ఉంటాయో వారు వృషభ రాశి కిందకి రెండు, మూడు, నాలుగు పాదాల కిందకు వస్తారు. ఏది? కృత్తికా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల కిందకి వృషభ రాశికి వస్తారు. అదేవిధంగా ఊ, వా, వి, వు అనే ఈ పదాలతో ఎవరికైతే పేర్లు ఉంటాయో వాళ్ళు రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు అలాగే వృషభ రాశి కిందకు వస్తారు. అదేవిధంగా వే, ఓ, వి, వు అనే ఈ పదాలతో ఎవరికైతే పేర్లు ఉంటాయో వారు మిథున రాశి కిందకి, అదేవిధంగా వృషభ రాశి కిందకు వస్తారు. ఏ విధంగా అంటే వృషభ రాశిలో మృగశిర నక్షత్రం ఒకటో పాదము, అదేవిధంగా మిథున రాశి మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు కిందకు వస్తారు. చక్కగా క్లారిటీగా వినండి, అర్థమవుతుంది. అదేవిధంగా కు, ఖం, జ్ఞ, ఛ అనే పదాలతో ఎవరికైతే పేర్లు ఉంటాయో వారు మిథున రాశి కిందకి ఆరుద్ర నక్షత్రంతో వారు జన్మి జన్మించినట్టు లెక్క. అదేవిధంగా కే, కో, హ, హి అనే పదంతో ఎవరికైతే పేర్లు ఉంటాయో వారు కే, కో అనే పదాలు వారు మిథున రాశి పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు. అదేవిధంగా హి అనే పదంతో ఎవరికైతే పేరుంటుందో వారు పునర్వసు నాలుగో పాదము కర్కాటక రాశి కిందకు వస్తారు. అదేవిధంగా హు, హే, హో, దా అనే పదం ఎవరికైతే ఆ పదంతో అక్షరాలు ఉంటాయో వారు కర్కాటక రాశి పుష్యమి నక్షత్రం కిందకు వస్తారు. అదేవిధంగా డి, do, day, do అనే పదాలతో ఎవరికైతే అక్షరాలతో పేర్లు ఉంటాయో వారు కర్కాటక రాశి ఆశ్లేష నక్షత్రం కిందకు వస్తారు. అదేవిధంగా మా, మీ, ము, మే అనే ఈ పదాలతో ఎవరికైతే పేర్లు ఉంటాయో వారు సింహరాశి మఘా నక్షత్రం నాలుగు పాదాల కిందకి వస్తారు. అదేవిధంగా మో, టా, టీ, టు అనే పదంతో ఎవరికైతే పేర్లు ఉంటాయో వారు సింహరాశి పుబ్బా నక్షత్రం కిందకు వస్తారు. అదేవిధంగా టే, టో, పా, పి అనే పదాలతో ఎవరికైతే పేర్లు ఉంటాయో వారు ముందు రెండు అక్షరాలు అనగా టే, టో అనే అక్షరాలకి ఎవరైతే పేర్లు ఉంటాయో వారు సింహరాశి ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం కిందకి ఈ టే అనే పేరుతో ఉన్నవారు వస్తారు. అదేవిధంగా టో, పా, పి అనే పదాలతో ఉన్నవారు కనుక సింహరా కన్యారాశి ఉత్తరా నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాల కిందకు వస్తారు. అదేవిధంగా పు, షం, నా, ఠ అనే పదంతో ఎవరికైతే పేర్లు ఉంటాయో వారు కన్యారాశి హస్తా నక్షత్రం కిందకు వస్తారు. అదేవిధంగా పే, పో, రా, రి అనే పదాలతో ఎవరికైతే పేర్లు ఉంటాయో వారు కన్యారాశి చిత్తా నక్షత్రం అలాగే తులారాశి కిందకు వస్తారు. అదేవిధంగా రు, రే, రో, త అనే పదంతో ఎవరికైతే పేర్లు ఉంటాయో వారు తులారాశి స్వాతి నక్షత్రం కిందకు వస్తారు. అదేవిధంగా తి, తు, తే, తో అనే పదంతో ఎవరికైతే పేర్లు ఉంటాయో వారు తులారాశి విశాఖ నక్షత్రం, వృశ్చిక రాశి విశాఖ నక్షత్రం కిందకు వస్తారు. అదేవిధంగా నా, నీ, ను, నే అనే పదంతో ఎవరికైతే పేర్లు ఉంటాయో వారు వృశ్చిక రాశి అనురాధ నక్షత్రం కిందకు వస్తారు. అదేవిధంగా నో, యా, ఈ, యు అనే పదంతో ఎవరికైతే పేర్లు ఉంటాయో వారు వృశ్చిక రాశి జ్యేష్ఠ నక్షత్రం కిందకు వస్తారు. అదేవిధంగా ఏ, యో, బా, బి అనే పదాలతో ఎవరికైతే పేర్లు ఉంటాయో వారు ధనస్సు రాశి మూలా నక్షత్రం నాలుగో పాదం కిందకు వస్తారు. అదేవిధంగా భూ, ధ, భ, డ అనే పదం ఎవరికైతే పేర్లు ఉంటాయో వారు ధనస్సు రాశి పూర్వాషాఢ నక్షత్రం కిందకు వస్తారు. అదేవిధంగా బే, బో, జా, జి అనే పదం ఎవరికైతే ఆ పదాలతో పేర్లు ఉంటాయో వారు ధనస్సు రాశి ఉత్తరాషాఢ నక్షత్రం, అలాగే మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల కిందకు వస్తారు. అదేవిధంగా జూ, జే, జో, ఖ అనే పదంతో ఎవరికైతే పేర్లు ఉంటాయో వారు మకర రాశి శ్రవణ నక్షత్రం కిందకు వస్తారు. అదేవిధంగా గా, గి, గు, గే అనే పదాలతో ఎవరికైతే పేర్లు ఉంటాయో వారు మకర రాశి ధనిష్ట ఒకటి రెండు పాదాలు, అదేవిధంగా కుంభరాశి మూడు నాలుగు పాదాల కిందకు వస్తారు. అదేవిధంగా గో, సా, సి, సు అనే పదాలతో ఎవరికైతే పేర్లు ఉంటాయో వారు కుంభరాశి శతభిష నక్షత్రం కిందకు వస్తారు. అదేవిధంగా సే, సో, the, the అనే పదంతో ఎవరికైతే పేర్లు ఉంటాయో వారు కుంభరాశి పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, అదేవిధంగా మీనరాశి నాలుగో పాదం పూర్వాష పూర్వభాద్ర నాలుగో పాదం కుం మీనరాశి కిందకు వస్తారు. అదేవిధంగా దు, శం, ఝ, ధ అనే పదంతో ఎవరికైతే పేర్లు ఉంటాయో వారు మీనరాశి ఉత్తరాభాద్ర నక్షత్రం కిందకు వస్తారు. అదేవిధంగా చివరి రాశి మీనరాశి వారు నక్షత్ర ప్రకారంగా దే, దో, ష, షి అనే పదంతో ఎవరికైతే పేర్లు ఉంటాయో వారు మీనరాశి రేవతి నక్షత్రం కిందకు వస్తారు. మరి ఇదే విధంగా కొందరికి పేర్లు మారుతూ ఉంటాయి. మరి చౌ ఉదాహరణకి చౌదమ్మ అనే పేరుంది, వీరు మేషరాశి అశ్విని నక్షత్రం మూడో పాదం. అలాగే కృష్ణ అనే పేరుంది, వీరు మిథున రాశి మృగశిర నక్షత్రం. అదేవిధంగా ఫణి అనే పేరుంది, వీరు కన్యారాశి ఉత్తరా నక్షత్రం. అదేవిధంగా కృష్ణ అనే పేరుంది, వీరు తులారాశి స్వాతి నక్షత్రం. అలాగే శ్రీధర అనే పేరుంది. ఉదాహరణకి ఈ శ్రీధర అనే పేరు వారు తులారాశి చిత్తా నక్షత్రం. అదేవిధంగా ప్రహ్లాద అనే పేరుంది, వీరు తులారాశి చిత్తా నక్షత్రం మూడో పాదం. అదేవిధంగా యజ్ఞ అనే పేరుంది, వీరు వృశ్చిక రాశి జ్యేష్ఠ నక్షత్రం కిందకు వస్తారు. అదేవిధంగా ధనస్సు రాశి వారు భీమ అనే పేరుంది. ఉదాహరణకి వీరు ధనస్సు రాశి మూలా నక్షత్రం మూడో పాదం. అదేవిధంగా భైరవ అనే పేరు ఉదాహరణ చెప్పుకుంటే వీరు ధనస్సు రాశి పూర్వాషాఢ నక్షత్రం మూడో పాదం. అదేవిధంగా గౌరమ్మ వీరు కుంభరాశి శతభిష నక్షత్రం ఒకటో పాదం కిందకి. అదేవిధంగా శ్యామల అనే పేరుంది, వీరు మీనరాశి ఉత్తరాభాద్ర నక్షత్రం రెండో పాదం. అదేవిధంగా చాముండి లేదా చామంతకుడు అనే పేరుంది. వీళ్ళు మీనరాశి ఉత్తరాభాద్ర నక్షత్రం మూడో పాదం. అదేవిధంగా శంకర అనే పేరుంది. వీళ్ళు మీనరాశి ఉత్తరాభాద్ర నక్షత్రం రెండో పాదం. ఇలా ఎవరి పేరు తగ్గట్టు వారికి నిర్ణయించబడుతుంది. కావున మీకు ఇప్పుడు నేను చెప్పిన ఈ పదాలన్నీ కూడా ఆ చాట్ని నేను మీకు స్క్రీన్ లో డిస్ప్లే చేస్తాను. కన్ఫ్యూజన్ లేకుండా ఈ వీడియోని ప్రతి ఒక్కరూ సేవ్ చేసుకోండి. ఫ్యూచర్లో అందరికీ ఉపయోగపడుతుంది. ఎవరికైతే మీ బర్త్ డీటెయిల్స్ తెలియనప్పుడు ఈ యొక్క చార్ట్ మీకు ఉపయోగపడుతుంది. బయట జాతకం చూపించుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. కావున ఈ విషయాన్ని అందరూ కూడా గ్రహించి తెలుసుకున్నారని భావిస్తున్నాను. మరొక ఆధ్యాత్మిక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఎవరైతే ఈ ఛానల్ని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక ధర్మ సందేహాల నివృత్తి కోసము మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. శుభం భూయాత్. శ్రీమాత్రే నమః.